మహారాష్ట్ర సీఎం ఎవరు? ఇది రేపటికల్లా తేలబోతోంది. ఇది ఫైనల్. ముంబైలో జరిగే బీజేపీ శాసనసభాపక్ష సమావేశంలో ముఖ్యమంత్రి పేరుని ప్రకటిస్తారు. హోంశాఖ కోసం పట్టుబడుతున్న షిండే అనారోగ్యం కారణంగా అన్ని కార్యక్రమాల్ని రద్దు చేసుకున్నారు. ఇక ఎన్సీపీ నేత అజిత్ పవార్ ఢిల్లీకి చేరుకున్నారు. ప్రభుత్వ ఏర్పాటుతో పాటు శాఖల కేటాయింపులపైన బీజేపీ హైకమాండ్తో ఆయన చర్చిస్తారు.
మహారాష్ట్ర సీఎం ఎంపికపై సందిగ్ధత కొనసాగుతోంది. అయితే సీఎం ఎంపిక కోసం బీజేపీ హైకమాండ్ కసరత్తును వేగవంతం చేసింది. దేవేంద్ర ఫడ్నవీసే సీఎం రేసులో ముందున్నారు. బుధవారం ఉదయం పది గంటలకు బీజేపీ శాసనసభాపక్ష సమావేశం జరుగుతోంది. ఈ సమావేశానికి పరిశీలకులుగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీని బీజేపీ హైకమాండ్ నియమించింది.
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ సమావేశంలో సీఎం ఎంపిక జరుగుతోంది. ఫడ్నవీస్కు సీఎం పదవి ఖాయం కాగా డిప్యూటీ సీఎం పదవులు ఎవరికి దక్కుతాయి అన్న విషయంపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు సీఎం పదవిపై నిర్ణయాన్ని ప్రధాని మోదీ, అమిత్ షాకు వదిలేసిన ఏక్నాథ్ షిండే హోంశాఖపై మాత్రం పట్టు వీడటం లేదు. ఇవాళ జరగాల్సిన మహాయుతి కూటమి సమావేశం అనూహ్యంగా వాయిదా పడింది. అనారోగ్యం కారణంగా సమావేశానికి హాజరు కాలేను అని చెప్పినట్టు తెలిసింది. అయితే తమ కారణంగా ఈ సమావేశం వాయిదా పడలేదని శివసేన నేతలు స్పష్టం చేస్తున్నారు. తనకు డిప్యూటీ సీఎం పదవి ఇస్తారన్న వార్తల్లో నిజం లేదన్నారు ఏక్నాథ్ షిండే కుమారుడు శ్రీకాంత్ షిండే. థానే ఎంపికగా తాను ప్రజలకు సేవ అందిస్తున్నట్టు చెప్పారు. తన తండ్రి అనారోగ్యంపై కూడా తప్పుడు ప్రచారం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు పది రోజుల క్రితం వెలువడ్డాయి. అయినప్పటికీ ప్రభుత్వ ఏర్పాటు ఆలస్యం కావడంపై విపక్షాల నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. సీఎం పదవి కోసం తొలుత పట్టుబట్టిన షిండే ఇప్పుడు కీలక శాఖల కోసం డిమాండ్ చేస్తున్నారు. అందువల్లే కొత్త కేబినెట్ కొలువు తీరడానికి ఆలస్యమవుతోంది. గత మహాయుతి ప్రభుత్వ రిపోర్ట్ కార్డ్ అమిత్ షా దగ్గర ఉంది. ఆ రిపోర్ట్ కార్డు ఆధారంగానే కూటమిలోని పార్టీలకు మంత్రి పదవులు దక్కబోతున్నాయి. అజిత్ పవార్ పూర్తిగా బీజేపీ వైపు మొగ్గు చూపడంతో షిండేకు నానా అగచాట్లు తప్పడం లేదు. అవసరమైతే శివసేన మద్దతు లేకుండా అజిత్ పవార్ మద్దతుతో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని కేంద్ర మంత్రి రామ్దాస్ అథావలే ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు అజిత్ పవార్ ఢిల్లీ వెళ్లారు. ఆయన బీజేపీ అగ్రనాయకులతో సమావేశం కానున్నారు. మహారాష్ట్రలో ప్రభుత్వం ఏర్పాటు, పోర్ట్ఫోలియో కేటాయింపులపై వారితో చర్చించనున్నారు.